Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక హెల్దీ మీల్తో మీ ముందుకు వచ్చేసాను. ఒక్క చుక్క నూనె వాడకుండా, పిండిని నానబెట్టకుండా సాఫ్ట్ పుల్కాలు, దానికి బెస్ట్ కాంబినేషన్ పాలకూరతో మిక్స్డ్ వెజ్ కర్రీ ఎలా చేశానో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. డైట్ చేసే వాళ్ళకైతే పర్ఫెక్ట్ మీల్ ఇది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో చూసిన తర్వాత ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని నేను 2 కట్టల పాలకూర తీసుకుంటున్నానండి. కాడలతో సహా వేసేస్తున్నాను. ఎందుకు అంటే మనం ఈ పాలకూర ఉడికించుకున్న తర్వాత మిక్సీ చేసుకుంటాం కాబట్టి, గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు కాడలతో వేసుకున్న. దానిలోని పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లిపాయలు వేసి ఉడికించుకోవాలి. పాలకూర ఉడకడానికి ఏం పెద్దగా టైం పట్టదు, చాలా తొందరగా కుక్ అయిపోతుంది. పాలకూర అనగానే జనరల్గా మనం పప్పులో వేసుకుంటాము లేదా పాలక్ పన్నీర్ చేసుకుంటాం. కానీ ఎప్పుడైనా మీరు ఇలా మిక్స్డ్ వెజ్ ట్రై చేశారా? ట్రై చేస్తే నాకు కమెంట్ చేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంది రెసిపీ మాత్రం, అద్భుతం అంటే ఇంక మాటలు లేవు. సో అలా కుక్ అయిపోయిన తర్వాత దాన్ని దించేసుకొని నెక్స్ట్ ఇంకా వెజ్జెస్ ఉడికించుకోవడానికి నేను కుక్కర్ తీసుకుంటున్నాను. కుక్కర్లోని కొంచెం వాటర్ వేసుకోండి, కొంచెం. ఎందుకు అంటే వెజ్జెస్ ఉడికిన తర్వాత వాటర్ని మనం పడేయకుండా కర్రీలోనే యూస్ చేసుకుంటాం కాబట్టి కొంచెం జస్ట్ ఒక విజిల్ పెట్టుకోవడానికి ఎంత వాటర్ యూజ్ అవుతుందో అంతే వేసుకోండి. ఆ వాటర్లోకి మునక్కాయ ముక్కలు, beans, potato, carrot, sweet corn. నేను వెజ్జెస్ అన్ని చిన్నగానే కట్ చేశానండి, ఎందుకంటే మా అమ్మాయి తీసి పక్కన పెట్టకూడదనే ఉద్దేశంతోనే నేను చిన్నగా కట్ చేశాను. మీకు కావాల్సిన సైజులో మీరు కట్ చేసుకోండి. దానిలోనే కొంచెం ఉప్పు, వాటర్ మాత్రం చూసుకొని వేసుకోండి. ముక్కలు కొంచెం మునిగితే చాలు, కంప్లీట్గా అవసరం లేదు, మళ్ళీ కర్రీ అనేది లూజ్ అయిపోతుంది వాటర్ ఎక్కువైపోతే. సో ఒక్క విజిల్ ప్రెషర్ ఇచ్చుకోండి, ఒక్కటి సరిపోతుంది జస్ట్ కుక్ అవ్వడానికి అంతే. నెక్స్ట్ మిక్సీ జార్లోకి మనం ముందుగా బాయిల్ చేసి ఉంచుకున్న పాలకూరని గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్తోని, యూస్ఫుల్ టిప్స్తోని, మంచి మంచి వీడియోస్తోని మీ ముందుకు వచ్చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. అలాగా మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా కర్రీ ప్రిపరేషను. కర్రీకి ప్యాన్లోని ఆయిల్ వేసుకొని దానిలోకి షాజీరా, నెక్స్ట్ చెక్క, లవంగాలు, కొంచెం కొంచెం ఫ్లేవర్స్ కోసం అంతే బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. జనరల్గా ఇలాంటి రెసిపీస్ అన్నీ మనం రెస్టారెంట్స్లోనే ట్రై చేస్తూ ఉంటాము, కానీ ఇంట్లో కూడా మనకునే వాటితో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానిలోకి ఆనియన్స్ వేసుకోవాలి, ఎండుమిర్చి. ఆనియన్స్ మాత్రం బాగా ఫ్రై చేయాలండి. ఈ రెసిపీకి ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న పాలకూరను యాడ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి ఆనియన్స్తో కలిపి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని మనం కర్రీలోకి వేసేసుకోవాలి.
నెక్స్ట్ మనం ఉడికించి పెట్టుకున్న వెజ్జీస్ అన్నీ కూడా వాటర్తో పాటు వేసేసుకోండి. ఎందుకు అని మీకు స్టార్టింగ్లోనే చెప్పాను, వెజ్జీస్ ఉడికించుకున్నప్పుడు చాలా తక్కువ వాటర్ వేసుకోండి అని. ఎందుకు అంటే మనం వాటర్ బయటకు వేసేదానికన్నా కర్రీలోని వేసేసుకుంటే మనకు యూస్ఫుల్ కాబట్టి. సో నెక్స్ట్ దానిలోని కొంచెం పసుపు, తగినంత కారం, ధనియా powder, garam masala powder and salt. పాలకూర జనరల్గానే దాని నేచర్లోనే ఉప్పు ఉంటుంది కాబట్టి మనం వెజ్జెస్ ఉడికించుకున్నప్పుడు ఉప్పు వేసుకున్నాము. కొంచెం ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ అన్ని ఫ్లేవర్స్ బాగా పాలకూరకు పట్టేటట్టు మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేయడమే. ఇది కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మనకి ఎప్పుడు ఈ కర్రీ కంప్లీట్ అయింది అంటే ఆయిల్ అనేది కర్రీ నుండి బయటకు వచ్చినప్పుడే ఆ కర్రీ కంప్లీట్ అయినట్టు. దానిలోనికి నేను ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తున్నాను. పాల మీద మీగడే తీసివేస్తున్నానండి, బయట ఫ్రెష్ క్రీమ్ ఏం కాదు. దీనివల్ల టేస్ట్ అనేది డబుల్ అవుతుంది కర్రీకి మాత్రం. అలా ఫ్రెష్ క్రీమ్ వేసుకున్న తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేయాలి. ఈ ప్రాసెస్ ఈ లిడ్ క్లోజ్ చేసి కలుపుతూ ఉండడం 2-3 టైమ్స్ చేయాలండి. కానీ ఈ కర్రీ చేసినప్పుడు మాత్రం థిక్గా ఉన్న ప్యాన్ తీసుకోవడానికే ట్రై చేయండి. వన్స్ ఒకసారి మనం స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఎక్కువ అడుగంటుకునే ఛాన్స్ ఉంటుంది. కొంచెం థిక్ ప్యాన్ అయితే మనకి మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది కర్రీ. జనరల్గా లీఫీసే హెల్త్కి చాలా మంచిది అంటారు. దానికి తోడు ఇలా అన్ని వెజీస్ కలిపి లీఫీతో కలిపి చేసుకుంటే ఇంకా ఎంతో బెనిఫిట్ కదా. ఒకటే రెసిపీలోనే కంప్లీట్ మీల్ తినేయచ్చు. అలాగే ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత కర్రీ అనేది కంప్లీట్ అయిపోయినట్టేనండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చపాతీకైనా పుల్కాకైనా perfect combination, must try recipe అండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నెక్స్ట్ ఇంకా పుల్కా ప్రిపరేషను. నేను పుల్కా ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా వేయట్లేదు. పిండి కలిపిన తర్వాత నానబెట్టానండి. ఎప్పుడూ కూడా ఇంతే, పిండి కలిపేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. ఒక్కసారి ఎక్కువ క్వాంటిటీ వాటర్ కాకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవడం వల్ల ఏంటంటే పిండి ఎక్కువ వాటర్ని అబ్జర్వ్ చేసి పుల్కా కానీ చపాతీ కానీ మెత్తగా రావడానికి యూజ్ అవుతుంది. చపాతీ అయినా పుల్కా అయినా మెత్తగా రావాలంటే కంప్లీట్గా మీరు పిండి కలిపే విధానం మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. మనం కొంచెం ప్రెషర్ ఇచ్చి కలుపుకోవాలి. ఒక్క 5 minutes, maximum 5 to 10 minutes పడుతుంది అంతే. అంతకు మించి అయితే ఏం టైం పట్టేది, గంటలు గంటలు కలపాల్సిన అవసరం కూడా ఉండదు. మన పిండి నీట్ చేసే దానిలోనే చపాతీ అయినా పుల్కా అయినా పర్ఫెక్ట్గా వస్తాయి. కొంచెం ప్రెషర్ ఇచ్చి అలా కలిపేసుకుంటే హ్యాపీగా సాఫ్ట్ పుల్కా చపాతీస్ ఎంజాయ్ చేసేయచ్చు.
జనరల్గా చపాతీని ముద్దలుగా కట్ చేయడానికి చాలామంది హ్యాండ్తోనే చేస్తారు. అలా కాకుండా చపాతీ ముద్దని ఇలా రోల్ చేసుకొని మనకు కావాల్సిన సైజెస్లోనే అలాగా నైఫ్తో కానీ కట్ చేసేసుకుంటే చేతికి అంటుకునే పని ఉండదు. పర్ఫెక్ట్గా మనకు కావాల్సిన సైజెస్ ఈక్వల్గా వస్తాయి. ఈ టిప్ అనేది కంపల్సరీ ఫాలో అవ్వండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది పని కూడా. పుల్కా సాఫ్ట్గా రావడానికి ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ప్యాన్ అనేది ఎప్పుడూ బాగా హీట్గా ఉండాలండి. మనం చపాతీ వేసుకున్న తర్వాత ఒక సైడ్ బబుల్స్ రాగానే నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకోవాలి. అటు సైడ్ కూడా బబుల్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకా డైరెక్ట్ ఫ్లేమ్ మీద వేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్. ఎన్ని పుల్కాస్ ఇదే ప్రొసీజర్లో ఎన్ని చేసినా కూడా ఇలానే పొంగుతాయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. కంపల్సరీ నేను చెప్పిన టిప్స్ని ఫాలో అయ్యి ట్రై చేయండి. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ రెసిపీస్, మంచి మంచి వంటలు, యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చేస్తానే. మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.